నమస్తే, welcome to Ayushmanbhava. ఈ రోజుల్లో గుడ్డు తిని, పాలు తాగి, మంచి భోజనం పెట్టినా, పౌష్టిక ఆహార పదార్థాలు తీసుకున్నప్పటికీ కూడా చిన్నపిల్లల్లో కంటి నరాలు బలహీనపడుతున్నాయి. అవి క్రమంగా చిన్నపిల్లల్లో కంటి చూపు సమస్యలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి. ఈ విషయంలో ప్రజలు ఆయుర్వేద వైద్యంతో ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. మరి ప్రముఖ ఆయుర్వేద I specialist Suchitha Challa గారు మనతో పాటు ఉన్నారు. సో వారిని అడిగి చిన్నపిల్లల్లో ఈ కంటి జబ్బులు ఎందుకు వస్తున్నాయో, వాటిని ఎలా తగ్గించుకోవాలో తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
చిన్నపిల్లల్లో కంటి చూపు సమస్య అంటే అసలు చాలా పెద్దవాళ్ళు తలడిల్లుతారు ముందు. మరి చిన్నపిల్లల్లో కంటి చూపు రిలేటెడ్వి కనపడకపోవడం, మసక రావటం కాకుండా ఇంకెటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి?
నార్మల్‌గా పిల్లల్లో ఇంత ముందు కాలంలో అసలు ఆహ్, ఐ ప్రాబ్లమ్స్ అంటేనే ఏవి ఉండేవి కావు. కానీ ఈ మధ్య కాలంలో మారిన పరిస్థితులను బట్టి వాళ్ళు కూడా కళ్ళని చాలా బాగా యు- ఉపయోగిస్తున్నారు. అంటే ఒకప్పుడు అసలు కూర్చొని చదవడం కానీ, లేకపోతే ఏదన్నా స్పెసిఫిక్‌గా గంటలు గంటలు చూడడం కానీ అసలు చేసేవారు కాదు. కానీ ఇప్పుడు ప్రతి పిల్లలు ఆహ్, వన్ ఇయర్ నుండి అంటే వాళ్ళకి కంటి చూపు మంచిగా కలర్స్ గుర్తుపెట్ గుర్తుపట్టగలిగే స్థాయి స్టేజ్ నుండి ప్రతి ఒక్కరూ కూడా టీవీ చూడడము, ఫోన్స్ చూడడము, మొబైల్స్ చూడడము. సో చూసేటప్పుడు ఏమవుతుందంటే ఏదన్నా ఒక పర్టికులర్ ఆర్గాన్ని మనం ఫోకస్ చేసి, పర్టికులర్ వస్తువుని మనం ఫోకస్ చేసి చూడాల్సినప్పుడు మనకి సీలరీ మజిల్స్ కాంట్రాక్ట్ అవుతాయి అన్నమాట. అంటే దగ్గర చూపు గురించి నేను చెప్పేది. దూరంగా మనం చూడాల్సినప్పుడు మజిల్ ఏమీ కూడా మనకి కాంట్రాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉండదు. కానీ మనం ఏదైనా దగ్గరవి చూసినప్పుడు, చదివినప్పుడు, అలాంటప్పుడు మన లెన్స్ని హోల్డ్ చేసి ఉంచే సీలరీ మజిల్స్ అనేవి కాంట్రాక్ట్ అవుతాయి. అందుకనే మనం ఎక్కువసేపు చదివినా, ఎక్కువసేపు ఏమన్నా కుట్టు లాంటివి చేసినా, బియ్యంలో రాళ్ళు ఏరడం లేదా దగ్గరవి ఏదైనా దగ్గరి చూపుకి సంబంధించింది ఎక్కువసేపు చేస్తే కళ్ళు అనేవి తొందరగా అలసిపోతాయి. చాలా అలసిపోవాల్సిన దానికన్నా ఎక్కువ అలసిపోతే కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. పిల్లల్లో ఏంటి అంటే ఆ మజిల్స్ ఇంకా అప్పుడే పెరుగుతూ ఉంటాయి, డెలికేట్గా ఉంటాయి. అలాంటి స్టేజ్లోనే వాళ్ళు ఎక్కువగా ఆ మజిల్స్ని యూజ్ చేయడం వల్ల ఈ మధ్య కాలంలో చిన్న పిల్లలకే కళ్ళు ఎర్రగా అవడము, కళ్ళలో నుండి నీళ్లు కారడము, ఎక్కువగా ఐసైట్ ప్రాబ్లమ్స్ అంటే దూరంగా ఉన్నవి కనపడకపోవడము, మసక మసకగా కనపడము అండ్ స్క్వింట్ లాంటివి, మెల్లకన్ను లాంటివి చిన్న ఏజ్లోనే రావడము, ఇవి చాలా కామన్గా మనం చూస్తున్నాం.
ఓకే.
అంటే ఒకప్పుడు ఒక వెయ్యి మందిలో ఒకరిద్దరికే ఉండే అటువంటి కంటి ప్రాబ్లము ఇప్పుడు వందలో ఒకరిద్దరికి కామన్గా ఉంటుంది. ఇంకా ఈ సంఖ్య ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది తప్ప దానికి తగ్గడం అనేది మనం చూడట్లేదు.
సో దీంట్లో ఏంటి అని అంటే అద్దాలు రావడానికైనా లేదా కళ్ళు మసకబడడానికైనా కంటికి సంబంధించిన ఏ ప్రాబ్లం రావాలన్నా ఫస్ట్ కంటి మజిల్స్, నరాలు వీక్ అవ్వడమే మెయిన్ కారణం. సో ఆ వీక్ అవ్వడానికి కారణాలు ఎవ దేనికైనా కూడా మూడు ఉంటాయి. ఒకటి ఆహార కారణాలు, అంటే పౌష్టికాహార లోపం వల్ల. మళ్ళీ ఇక్కడ పౌష్టికాహారం అంటే మీరు ఇంతకుముందే చెప్పినట్టు రోజుకో ఎగ్ గవర్నమెంటే సప్లై చేస్తుంది, పాలు సప్లై చేస్తున్నారు, మనం కూడా మంచి మంచి ఫుడ్డే ఇస్తున్నాం. ఎవరం కూడా పావర్టీ లైన్కి బిలోగా ఉండి తినకుండా ఉన్న స్టేజ్ ఏం కాదు. అయినా కూడా వాళ్ళకి అందాల్సిన పోషకాలు అందట్లేదు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు మీరు టెస్ట్ చేపిస్తే B complex deficiency, D vitamin D D deficiency, ఇవన్నీ డెఫిషియన్సీసే ఉంటున్నాయి తప్ప ఎవరూ కూడా మంచిగా ఫుడ్ తింటున్నాం కదా మనం నరిష్మెంట్ బాగుంది అనేటట్టుగా ఎవరిది లేదు. ఎందుకు అంటే మనం తినే ఫుడ్లో ఫస్ట్ అంత పౌష్టికాలు ఉండట్లేదు. ఎందుకు అనంటే ఎక్కువ కెమికల్స్ ఎక్కువ మనం వాడి వాటిని పెంచడం వల్ల అంత పౌష్టికత ఉండట్లేదు, అది మెయిన్ రీజన్. రెండవది వచ్చేసి తిన్నది అంత మంచిగా డైజెస్ట్ అయ్యి బాడీకి అది అబ్జార్బ్ అవ్వట్లేదు. సో తిన్నది డైజెస్ట్ అవ్వకపోవడానికి రీజన్ అంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్. అంటే ఒకప్పుడు లేవడమైనా పడుకోవడమైనా ఒక క్రమశిక్షణ ప్రకారం ఉండేది. ఇప్పుడు చిన్న పిల్లలు, మీరు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పిల్లలు కూడా లేట్ నైట్ వరకు పడుకోరు. టీవీ చూడడము, లేకపోతే ఫోన్స్ చూడడము, వాళ్ళ ఫాదర్ లేటుగా వస్తే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ అలానే ఉండడము, అలా లేట్ నైట్ వరకు ఉండేసరికి పిల్లల్లో నరాలు వీక్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే నైట్ పడుకోకుండా పొద్దున లేటుగా లేవడం వల్ల మనకి బాడీలో కొన్ని సర్టెన్ అందాల్సినంత హార్మోన్స్ అనేవి రిలీజ్ అవ్వవు. సో దానివల్ల గ్రోత్ హార్మోన్ సరిగా రిలీజ్ అవ్వకపోవడం వల్ల, అందాల్సినంత మనకి పౌష్టికాలు అందకపోవడం వల్ల, ఈ రెండు కారణాల వల్ల కూడా మజిల్స్ అనేవి అండ్ నర్వ్స్ అనేవి వీక్ అయ్యి స్లో స్లోగా వాళ్ళకి కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా కామన్గా వస్తున్నాయి ఈ మధ్య కాలంలో పిల్లలకి.
ఓకే. అండ్ చిన్నపిల్లలకు కూడా ఈ మధ్యకాలంలో కళ్ళజోడు పెట్టుకోవటం మనం చూస్తున్నాము. అండ్ పేరెంట్స్ దాన్ని పెద్దగా ఎంకరేజ్ చెయ్యరు, ఎగతాళి చేస్తారేమో అన్న ఉద్దేశంలో. సో వాళ్ళకి కళ్ళద్దాలు పెట్టుకోవాల్సిన అవసరం ఎప్పుడు వస్తుంది? పర్లేదు మేనేజ్ చేయొచ్చులే అనే స్టేజ్ ఎప్పుడు?
మీరన్నట్టు కొంతమందికి ఏంటి అని అంటే అద్దాలు అనగానే భయపడిపోతూ ఉంటారు. అయ్యో మాకు అంటే అద్దాల ప్రాబ్లం వచ్చేసిందా, ఇప్పుడే అద్దాలా, లేకపోతే అద్దాలతో ఎట్లా మనం పిల్లల్ని మేనేజ్ చేయాలి, ఇంత చిన్న ఏజ్లోనే మాకెవరికి లేదు కదా పిల్లలకి ఎలా వచ్చింది అని భయపడుతూ ఉంటారు, బాధపడుతూ కూడా ఉంటారు. నార్మల్గా అయితే పిల్లల్లో అద్దాల సమస్య అన్నదాన్ని మనం తేలిగ్గా తగ్గించుకోవచ్చు. అంటే ఇప్పుడున్న దాని ప్రకారము మనం ఒక్కటే సైన్స్ ఉంది, అది అలోపతి సైన్సే, అండ్ దాంట్లో లేదు అంటే అసలు ఇంకా లేదు, ఇందులో లేదు అని చెప్పినారంటే అదొక ముద్ర వేసినట్టుగా ఎక్కడా ఏం లేదు అన్నట్టుగా జనాలు నమ్ముతున్నారు. కానీ ఆ సైన్స్ పుట్టక ముందే ఆయుర్వేదం ఉంది, అండ్ దాని ద్వారా ఎన్నో రకాల రోగాలని మనం బిఫోర్ నైన్టీన్త్ సెంచరీ వరకు ఉన్న సైన్స్తోనే తగ్గించుకున్నాం. అంతకుముందు అలోపతి నైన్టీన్త్ సెంచరీ ముందు ఎవరికి తెలియదు. అప్పుడేమి ఇవన్నీ సైన్స్, అప్పుడు మనుషులు బతికారు, ఆరోగ్యంగానే బతికారు, ఇంతకన్నా హెల్తీగానే ఉన్నారు.
సో అప్పుడు ఉన్న సైన్స్ సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు ఉంది, తర్వాత కూడా యాజ్ it ఈస్గానే ఉంటుంది, దీంట్లో ఏం చేంజెస్ రావు. కానీ మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవడాన్ని మర్చిపోయాం మధ్యలో. బట్ ఇప్పుడు మళ్ళీ ఆ సైన్స్లో ఉన్నవన్నీ కూడా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి యూటిలైజ్ చేసుకుంటున్నాం. దానివల్ల మనం పిల్లల్లో అద్దాలని కంప్లీట్గా తగ్గించవచ్చు. అంటే అద్దాలు తగ్గించలేనటువంటి సమస్య, ఒకసారి పిల్లలకి కంటి ప్రాబ్లం వచ్చింది అనగానే వెంటనే అద్దాలు ఇవ్వాలి, ఇంకా మీరు అద్దాలే ఇవ్వాలండి, ఇది మీరు ఎవరు చెప్పినా వినొద్దు, దీనికి ఎటువంటి సొల్యూషన్ లేదు అని చెప్తూ ఉంటారు. కానీ ఆల్టర్నేట్గా చాలా రకాల ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి.
హ్మ్.
ఏ ట్రీట్మెంట్ అయినా దాని దాని యొక్క ఇంపార్టెన్స్ ఉంటేనే అది ఇంకా ఉనికిలో ఉంది, లేకపోతే ఏ ట్రీట్మెంట్ కూడా ఇంతకాలం నుండి ముందుకు రాదు. సో ఆయుర్వేదంలో కూడా మనకేంటి అంటే కంటికి సంబంధించి అద్దాలు తగ్గించుకోవడానికి, కంటికి సంబంధించినటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పిల్లల్లో వచ్చేటువంటి కళ్ళు ఎర్రగా అవడం కానీ, కళ్ళలో నుండి నీరు కావడం కారడం కానీ, కళ్ళు పుసులు పుసులు కట్టడం కానీ, లేకపోతే కళ్ళల్లో నుండి చాలామందికి ఏంటంటే చిన్న పిల్లల్లో స్క్వింట్ ఉంటూ ఉంటుంది నార్మల్గా, ఇది కూడా ఆపరేషన్ చేస్తేనే సెట్ అవుతుంది.
హ్మ్.
ఇలా కొన్ని రకాలవి మన మైండ్లో వాళ్ళు ఆల్రెడీ ఇట్లా ఏమంటారు బల్లగుద్ది చెప్పినట్టుగా ఫిక్స్ చేసేసారనమాట, అంటే దీనికి ఇదే అని. కానీ ఆల్టర్నేట్గా మనం చేసుకునే కొన్ని రకాల చేంజెస్ వల్ల పెద్ద పెద్ద సర్జరీస్ అవసరము ఉండదు, లేదంటే ఎక్కువ రోజులు మందులు వాడాల్సిన అవసరం కూడా ఉండదు. కొన్ని రకాల చేంజెస్ మనం ఫుడ్లో చేసుకోవడం, కొన్ని రకాల చేంజెస్ మన లైఫ్ స్టైల్లో చేంజ్ చేసుకుంటూ మనం కొన్ని రకాల I exercises అవి చేస్తూ కొన్ని ఇంటర్నల్ మెడిసిన్స్ కూడా వాడుకోవడం వల్ల కంప్లీట్గా అద్దాలని వాడకుండా పిల్లలను చేయొచ్చు, వాళ్ళ కళ్ళని ఈ నార్మల్ ప్రాబ్లమ్స్లో నుండి కూడా మనం వాళ్ళని కాపాడొచ్చు.
ఓకే. మీరన్నట్టు పిల్లల్ని ఫుడ్ విషయంలో ఆహ్, ఇంపోజ్ చేయలేము, వాళ్ళు తినరు. At the సేమ్ టైమ్ ఆహ్, గ్యాడ్జెట్స్ నుండి కూడా వాళ్ళని దూరం చేయలేము.
అవును.
సో, వాళ్ళని ఈ I related problems నుండి కాపాడటానికి ఎటువంటి కేర్ తీసుకోవాలంటారు?
నార్మల్గా అంటే మారిన పరిస్థితులను బట్టి అందరూ మారుతూ ఉంటారు. ఒకప్పుడు ఎవరు కూడా ఏమంటారు ఫోన్స్ ఏం వాడకపోయేది, కానీ ఇప్పుడు మనం వాడుతున్నాం కాబట్టి పిల్లలు కూడా ఖచ్చితంగా చూస్తూ ఉంటారు. సో మొత్తానికి అవాయిడ్ చేయడం అవ్వదు, కానీ కొంత లిమిటేషన్ దేనికైనా కూడా అవసరం. ఎంత ఎంత పిల్లలు వినరు అన్నా కూడా ఒక పాయింట్లో, సర్టెన్ పాయింట్లో కొంతసేపు మాత్రమే పిల్లలకి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఇవ్వడం వెరీ ఇంపార్టెంట్. ఇది మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. అంటే పిల్లలు అన్నం తినట్లేదనో, లేకపోతే మనం ఎటన్నా బయటికి వెళ్ళాలి ఎంటర్టైన్ అవ్వడానికనో ఇవ్వడం అన్నది మనం ఫస్ట్ అంటే పెద్దవాళ్ళు మానుకోవాలి. అంటే అట్లాంటి ఈజీ స్టెప్స్ కాకుండా పిల్లల్ని కొంచెం ఆరు బయట ఆడుకునేటట్టు, లేదంటే వాళ్ళకి గేమ్స్ లాంటివి బయట నచ్చిన అంటే ఒక గ్యాదరింగ్స్ లాగా ఉంటాయి కదా అపార్ట్మెంట్స్లో అయినా లేకపోతే నార్మల్గా అయినా, అలాంటి వాటిలోకి వెళ్ళడానికి ఎక్కువ ఎంకరేజ్ చేయడం, గార్డెన్స్కి వెళ్ళడానికి ఎక్కువ ఎంకరేజ్ చేయడం, గ్రీనరీస్ మధ్యలో అంటే ప్రకృతి మధ్యలో టైంని స్పెండ్ చేయడానికి.
హ్మ్.
మేము చిన్నప్పుడైతే సాటర్డే సండే వచ్చిందంటే ఖచ్చితంగా గార్డెన్స్కి వెళ్ళేసి అక్కడ అందరం కూడా ఆడుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఎవరు కూడా గార్డెన్కి వెళ్ళడానికి ఇష్టపడరు. టీవీ ముందు కూర్చొని టైం అంతా అన్నీ కూడా టీవీలో వచ్చే సీరియల్స్ మార్నింగ్ నుండి నైట్ వరకు, లేదంటే ఫోన్స్లో గేమ్స్ ఆడడం, ఇవన్నీ ఏంటి అంటే వాళ్ళ కళ్ళని స్ట్రెయిన్ చేసే అంశాలే కదా. సో కళ్ళని స్ట్రెయిన్ చేస్తూ కళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అన్నది అది జరగని విషయం. ఎప్పుడైనా కూడా మనం దేన్నైతే ఎక్కువ యూజ్ చేస్తామో, ఎక్కువ యూటిలైజ్ చేస్తామో దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి పిల్లలకి తెలియదు, అంటే దాని మంచి చెడు అనేవి తెలియవు. కాబట్టి ఏ విధంగా అయితే పిల్లలు మనకి బ్రష్ చేసుకోకపోతే బ్రష్ చేయించడం మనం ఎంత శ్రద్ధగా చేపిస్తాము, ఖచ్చితంగా చేసుకోవాల్సిందే అని, అంతే శ్రద్ధగా వాళ్ళ అలవాట్లను కూడా మనం మార్చాలి. అంటే ఎర్లీ మార్నింగ్ లేవడము, ఎక్కువసేపు ఫోన్స్ ఇవ్వకపోవడము, తినేటప్పుడు ఒక పద్ధతిగా ఫాలో అయ్యి తిండిని సరిగా తీసుకోవడం, ఫుడ్ని సరిగా తీసుకోవడం, ఫోన్లు చూడకుండా తినడం. ఇది ఎందుకు ఇన్నిసార్లు స్ట్రెస్ చేస్తున్నా అంటే నేను చాలా సార్లు చూశాను, ఈవెన్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడైనా బయట ఎక్కడైనా కూడా పిల్లలకి ఫోన్ ఇచ్చేసి వీళ్ళు తింటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. సో ఇది ఖచ్చితంగా వాళ్ళ కంటి మీద ప్రభావం చూపిస్తుంది. సో ఇది మాత్రం ఎవరైనా మానాల్సిందే, దీనికి ఎక్సెప్షన్స్ లేవు.
హ్మ్.
కానీ ఫుడ్లో మనం కొన్ని కొన్ని ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి కంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఓకే. ఎలాంటి లక్షణాలు కనిపిస్తే పిల్లల్లో కంటి చూపుకి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉంది అని అర్థమవుతుందంటారు?
మామూలుగా ఈ ఐ ప్రాబ్లం ఉన్న పిల్లలు ఏంటి అని అంటే టీవీ అట్లాంటివి చూస్తున్నప్పుడు దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటారు. నార్మల్గా కూడా కళ్ళని దగ్గరికి ఇట్లా పెట్టి చూస్తూ ఉంటారు. మనలాగా కాకుండా కళ్ళని రెండు కళ్ళని కొంచెం దగ్గరికి తెచ్చి చూస్తూ ఉంటారు. అంటే మయోపియా లాంటి ప్రాబ్లమ్స్లో మనం నార్మల్గా కన్నుంచడం కన్నా కొంచెం చిన్నగా చేస్తే క్లారిటీ కనిపిస్తుంది.
హ్మ్.
సో అలా చిన్నగా చేసి చూస్తూ ఉంటారు. అండ్ కొంతమంది పిల్లలైతే ఒక కన్నుకు ఎక్కువ ప్రాబ్లం, ఒక కన్నుకు తక్కువ ఉన్నప్పుడు ఒక సైడు మెల్ల కన్నులాగా చూస్తూ ఉంటారు, ఇలా సైడ్కి చూస్తూ ఉంటారు అనమాట.
హ్మ్.
అండ్ ఊరికూరికే కళ్ళని రబ్ చేస్తూ ఉండడం. అండ్ ఇంకా చూస్తే టీచర్స్ పక్క పిల్లల అవి ఏమంటారు చూసి రాస్తూ ఉండడము, లేకపోతే స్కూల్ బుక్స్ తెచ్చినప్పుడు చాలా మిస్టేక్స్ ఉండడము, ఇలాంటివి చూసి మనం ఈజీగా పిల్లల్లో కంటికి సంబంధించిన సైట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసుకోవచ్చు.
ఓకే. ఇక ఆయుర్వేదానికి వస్తే ఈ కంటి చూపు సమస్యని ఎట్లా తగ్గించుకోవచ్చు అంటారు?
ఆయుర్వేదంలో నార్మల్గా మనకి తగ్గించుకోవడానికి చెప్పిన దానికన్నా రాకుండా ఉండడానికి చాలా చెప్పారు.
ఓకే.
సో నిదాన పరివర్జనమే చికిత్స అంటారు. అంటే అసలు నార్మల్గా దీనికి రావడానికి కాజ్ ఏంటో అవి ఫస్ట్ వదిలేయాలి.
హ్మ్.
ఇంతకుముందు చెప్పినట్టుగా బ్రైట్ వస్తువులు చూడడము ఆపేయాలి, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ని చూడడం అనేది ఎక్కువసేపు చూడనివ్వకూడదు. అండ్ తినే దాంట్లో కూడా పౌష్టిక ఆహారము అని అంటే నార్మల్గా మనం నెయ్యి ఎక్కువగా తినమంటాం. చీజు, బట్టర్ లాంటివి కాకుండా ఇంట్లో చేసినటువంటి ఆవు నెయ్యి, వెన్న అనేదాన్ని ఎక్కువగా తీసుకుంటే మన కళ్ళు హెల్దీగా ఉండాలంటే దానికి విటమిన్ ఏ, విటమిన్ ఈ పుష్కలంగా అందాలి. సో అవి కొన్ని పదార్థాల్లో మనకి జనరల్గానే ఉంటాయి. సో ఆయుర్వేదంలో మనం ఎక్కువ శాతము మన ఇంట్లో ఉండే దొరికే పదార్థాలనే తిని ఆరోగ్యంగా ఉండండి అని చెప్తాం.
హ్మ్.
స్పెసిఫిక్గా బయటికి వెళ్ళి విటమిన్ ఏ క్యాప్సూల్ తెచ్చుకోండి, లేకపోతే విటమిన్ ఏ ఇంజెక్షన్ వేయించుకోండి అని చెప్పం. ఎందుకు అంటే మన వాళ్ళు మన వంటిల్లే ఔషధ ఔషధంలాగా మనం ఉండాలి అని ప్రతి దాన్ని మన వంటిల్లోనే చేర్చారు. అంటే మన కళ్ళు హెల్తీగా ఉండాలన్నా, మనం హెల్తీగా ఉండాలన్నా మన వంటింట్లో ఉన్న వస్తువులతోనే మనం హెల్తీగా చేసుకోవచ్చు, సెవెంటీ పర్సెంట్ చేసుకోవచ్చు. సో అలాంటి వాళ్ళలో అలాంటి వాటిల్లో మన ఇంట్లో దొరికే వాటిల్లో కంటిని హెల్తీగా ఉంచే దాంట్లో the best అంటే ఆవు నెయ్యి. సో రెగ్యులర్గా నెయ్యిని తీసుకుంటూ ఉన్నట్టయితే కళ్ళు హెల్దీగా ఉంటాయి. పిల్లలకి కూడా నెయ్యిని ఎక్కువగా ఇస్తూ ఉంటే వాళ్ళకి అందాల్సినంత పౌష్టికత అందుతుంది కాబట్టి చాలా హెల్దీగా ఉంటారు. కానీ ఇక్కడ మళ్ళీ నెయ్యి అంటే ఏ దుర్గా నెయ్యో, విజయ నెయ్యి, పతంజలి నెయ్యి అలా కాకుండా మంచి పాలు తెప్పించుకొని పాలని పెరుగులా తోడు పెట్టుకున్న తర్వాత దాన్ని చిలికి వెన్న, వెన్నని నెయ్యిలాగా చేయాలి. ఇంత ప్రాసెస్ చేసి అది మనం చేసుకుంటేనే దాని క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ మనం తీసుకునేటప్పుడు ఒక సబ్జెక్ట్ని, ఏదైనా ఒక ఫుడ్ని మనం తీసుకున్నప్పుడు దాని క్వాలిటీని బట్టి మనకి అబ్జార్ప్షన్, దాని ఎఫికసీ అనేది ఉంటుంది. సో మంచి రిజల్ట్ మనకి రావాలి అంటే మనం ఎంతో కొంత పిల్లలు హెల్దీగా ఉండాలంటే కొన్ని మనం ఇంట్లోనే చేసి ఇవ్వడం అనేది తల్లులకి చెప్పగలగాలి, మీరు ఇది చే చేసుకుంటే. సో దాంట్లో ఆవు నెయ్యిని రెగ్యులర్గా ఇవ్వడము, అండ్ బాదాం, సోంపు, పటిక బెల్లము, మిరియాలు, క్యారెట్ వీటన్నిటిలో కూడా విటమిన్ ఏ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో వీటన్నిటిని రెగ్యులర్గా ఏదో రకంగా పౌడర్ లాగా చేసి ఇవ్వడము, లేకపోతే నార్మల్గా వీటన్నిటినీ కలిపి ఇంతకుముందు చెప్పినట్టుగా బాదాం, సోంపు, పటిక బెల్లం ఈ మూడింటిని పౌడర్లా కలిపి కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకొని దీన్ని ఏదో టూ త్రీ టైమ్స్లో ఎప్పుడు పిల్లలకి అలా అవైలబుల్గా ఉంటారో వాళ్ళకి కొంచెం అట్లా పౌడర్ కలిపి ఇవ్వడం, లేదా యాజ్ it ఈస్గా తిని కొంత వాటర్ తాగడం, అలా చేస్తే విటమిన్ ఏ అనేది వాళ్ళకి పుష్కలంగా అందుతూ ఉంటుంది. ఇంకా పిల్లలు ఎక్కువగా ఆకుకూరలు తినరు, నార్మల్గా మనం ఎంత చెప్పినా కూడా తినరు, జంక్ తిన్నంత ఇష్టంగా వీటిని తినరు.
అవును.
కాబట్టి వాటిని పౌడర్ లాగా చేసేసి, అంటే మునగాకు, కరివేపాకు అలాంటి పౌ వాటిని కొంచెం పౌడర్ లాగా చేసి పెట్టుకొని చపాతీలో కలిపేసి మిక్స్ చేసి అదే ఆటాలో చపాతీలాగా చేసి ఇవ్వడం, లేదు అలా కూడా తీసుకోకపోతే దాన్ని కొంచెం చిన్న తేనెతో కలిపి చిన్న ఉండలాగా చేసేసి, లేదా లడ్డూలాగా చేసి బెల్లం పాకంలో ఆ పౌడర్ వేసి లడ్డూలాగా చేసి అలా వాళ్ళకి ఇష్టం ఉన్నట్టుగా డిఫరెంట్గా చేసి అలా విటమిన్ ఏ ఉన్న వాటిని ఎక్కువగా ఇస్తూ ఉన్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళకి మనం కంటి చూపుని కాపాడొచ్చు. అండ్ స్పెట్స్ ఉన్న పిల్లలకి కూడా సైట్ని మనం మెల్లమెల్లగా తగ్గించి కంప్లీట్గా అద్దాలను కూడా తీసేయచ్చు.
ఓకే.
దీన్ని ఇవి ఓన్లీ మనం ఇంట్లో చేసుకునేవి. ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఆయుర్వేదంలో స్పెసిఫిక్గా కంటికి సంబంధించి చాలా స్పెసి స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ చెప్పారు. అంటే మనం అలోపతిలో అని కాదు, అలోపతి కావచ్చు, హోమియోపతి కావచ్చు, న్యాచురోపతి కావచ్చు, వేరే దేంట్లో చూసినా అంత ఎక్కువ డీటెయిల్గా ప్రొసీజర్స్ అనేవి మనకు కనపడవు. కానీ ఆయుర్వేదంలో మనకి డిఫరెంట్ ప్రొసీజర్స్ ఉంటాయి. అంటే ఐ డ్రాప్సే కదా మనం, మీకు తెలిసి కూడా కంటికి ట్రీట్మెంట్ అంటే ఏం చేస్తాం, ఏ ప్రాబ్లం వచ్చినా ఐ డ్రాప్స్ వేసుకుంటాం, అంతకుమించి వేరే ట్రీట్మెంట్స్ ఏమీ ఉండవు, లేదంటే సర్జరీ చేయించుకుంటారు.
డ్రాప్స్ వేసుకో.
బట్ ఆయుర్వేదంలో ఏంటి అంటే కంటికి ఐ డ్రాప్స్ వేసుకోవడం ఒక ట్రీట్మెంట్, కంటికి కాటుకలు పెట్టడం, డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసినల్ హర్బ్స్ని తీసుకొని వాటిని కాటుకలాగా అంటే మైన్యూట్ పౌడర్ అండ్ మైన్యూట్ లేహ్యంలాగా చేసి మనం కాటుక పెట్టుకుంటాం కదా, అలా కాటుకలాగా పెట్టుకుంటే అది లోపలికి అబ్జార్బ్ అవుతుంది అనమాట. అది ఒక అంజనం అంటాం దాన్ని. అండ్ సెకండ్ వచ్చేసి కొన్ని రకాల హెర్బల్ మెడిసిన్స్ని డికాషన్ లాగా కాసి ధారలాగా అంటే కంటి మీద పోర్ చేస్తారనమాట. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ స్పెసిఫిక్గా కొన్ని డిసీజెస్లో కళ్ళు తెరిచి, కొన్ని డిసీజెస్లో కళ్ళు మూసి, ఇలా దాన్ని అక్షిసేకం అంటారు. ఇలా మనకి సిక్స్ సెవెన్ ప్రొసీజర్స్ ఉన్నాయి. సో డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి వాటికి, అంటే లైక్ అక్షితర్పణం అని, పుట్టపాకం అని, నార్మల్గా కంటి మీద కొన్ని రకాల పేస్ట్లతోటి లైట్గా మసాజ్ చేయడం ఒకటి, అన్నలేపం అని, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లేపాలు కంటికి, అంటే నార్మల్గా మనం ఫేస్ ప్యాక్స్ వేసుకుంటాం కదా, అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మృత్తిక అంటే ఏమంటారు సాయిల్స్ ఉంటాయి, ఎర్రమన్నుతో, నల్ల మన్నుతో, పుట్టమన్నుతో కొన్ని లేపాలు, అండ్ కొన్ని హెర్బల్ పేస్ట్తో కొన్ని లేపాలు, కొన్ని డ్రాప్స్, కొన్ని ధారలు, కొన్ని ఇంటర్నల్గా మెడిసిన్స్ని కళ్ళల్లో వెయ్యడము, అండ్ లీచ్ థెరపీ అని కంటికి బయట బ్లడ్ తీయడానికి మనం అప్లై చేస్తూ ఉంటాం.
అవును.
ఇలా డిఫరెంట్ టైప్స్ ఓన్లీ స్పెసిఫిక్గా ఐకి మాత్రమే చేసే అటువంటి ఎన్నో ప్రొసీజర్స్ మనకి ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పారు. ఇదేది నేను చెప్తుందో లేకపోతే ఈ ఎరాలో ఎవరో సైంటిస్ట్ కనిపెట్టింది కాదు.
హ్మ్.
ఎన్నో సంవత్సరాల బ్యాక్ నుండే ఆయుర్వేదిక్లో కంటి ప్రాబ్లమ్స్ని మొత్తం సమూలంగా తగ్గించడానికి చాలా రకాల ప్రొసీజర్స్ కంటికి మాత్రమే చేసే ప్రొసీజర్స్ చెప్పారు. అయితే ఇక్కడ ఒకటి ఏంటి అంటే ఆయుర్వేదం ఎప్పుడూ కూడా కన్నును కన్నుగా చూ అంటే ఓన్లీ కన్నును మాత్రమే ట్రీట్ చేయకుండా టోటల్ బాడీని ట్రీట్ చేస్తూ కన్నును చేస్తుంది.
హ్మ్.
ఏ ఆయుర్వేదిక్ డాక్టర్ అయినా కూడా ఒకవేళ ముక్కుకి ప్రాబ్లం ఉన్నా, కన్నుకు ప్రాబ్లం ఉన్నా టోటల్ బాడీని ట్రీట్ చేస్తూ ఆ ఆర్గాన్ని ట్రీట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి కన్ను ప్రాబ్లంతో పాటు జనరల్ హెల్త్ కూడా చాలా మంచిగా అవుతుంది. అది ఆయుర్వేదిక్లో ఉన్న ఇంకా specialised beautiful point.
ఓకే. Okay. And కొంతమందికి ఇప్పుడు చూస్తే పెద్ద అయిన తర్వాత వచ్చే రెటినల్ ప్రాబ్లమ్స్ చిన్నప్పటి నుండే స్టార్ట్ అవుతున్నాయి. రెటినల్ ప్రాబ్లమ్ అనగానే వాటిని క్యూర్ చేసుకోవటానికి మీరు చెప్పినట్టు సర్జరీకి వెళ్ళిపోతూ ఉంటారు. చిన్నపిల్లల్లో అలాంటివి అవసరం అంటారా, అవసరం లేదంటారా?
నేను అదే చెప్తున్నా, అంటే ఇప్పుడున్న దాంట్లో ఉన్న సైన్స్ ప్రకారం ఓన్లీ సర్జరీ ఆప్షను అనే ఎన్నో రకాల ప్రాబ్లమ్స్కి ఆయుర్వేదిక్లో only food and life style changes వల్ల ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించవచ్చు. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్కి మనం చేసే కొన్ని ప్రొసీజర్స్ వల్ల మనం మన హాస్పిటల్లో ఎన్నో రకాల రెటీనా ప్రాబ్లమ్స్ కంటే లైక్ మ్యాక్యులర్ ఎడిమాస్ కావచ్చు, లేకపోతే ఆప్టిక్ న్యూరైటిస్ కావచ్చు, ఇలా ఆప్టిక్ నర్వ్కి వచ్చేవి, రెటీనా నర్వ్స్కి వచ్చే వాపులు కావచ్చు, ఇన్ఫెక్షన్స్ కావచ్చు, దాంట్లో బ్లీడ్ అవ్వడం కావచ్చు, లో లేయర్ లాగా ఫామ్ అయ్యేవి కావచ్చు, ఇలా నర్వ్కి వచ్చే ఇన్ఫ్లమేషన్స్, ఇన్ఫెక్షన్స్, ఎవ్రీ ప్రాబ్లమ్ని మనం వితౌట్ సర్జరీ ఎలాంటి రిస్క్ లేకుండా, ఎలాంటి భయం, ఇప్పుడు సర్జరీ అనగానే ఏమంటుంది, భయం ఉంటుంది ఫస్ట్, ఆ సర్జరీ రూమ్కి వెళ్ళడమే ఒక భయము, తర్వాత మొత్తం క్లోజ్ చేసేసి ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు ఇంకొక భయం, ఇవన్నీ ఉంటే అది సెట్ అవుతుందో అవ్వదో అని ముందే సంతకం పెట్టించుకుంటారు.
అవును.
దీంట్లో ఏ రిస్క్ అయినా మమ్మల్ని అడగొద్దు అని ఫస్ట్ చేపించేటప్పుడు ముందే చేయించుకుంటారు. ఆ చేయించుకునేటప్పుడే మనకి టెన్షన్ స్టార్ట్ అవుతుంది. సో అలాంటివి ఏవీ లేకుండా మనం మంచిగా కౌన్సిలింగ్ చేసి మీకు మంచిగా అవుతుంది అన్న భరోసా ఇస్తూ మనం ట్రీట్మెంట్స్ని చేస్తాం. ఎటువంటి ప్రాబ్లము ఉండకుండా మనం వాళ్ళకి మంచి హెల్త్ని నార్మల్గా ఇవ్వగలుగుతాం ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ద్వారా.
ఓకే. అండ్ ఈ మధ్య కాలంలో ఐ హాస్పిటల్స్ అనేవి కోకొల్లలుగా ఉన్నాయి చెప్పాలంటే. మరి ఇన్ని హాస్పిటల్స్ ఉండగా కూడా ఒక ఆయుర్వేద డాక్టర్ని కన్సల్ట్ అవ్వటం ఎందుకు అంటే ఏం చెప్తారు?
ఇన్ని హాస్పిటల్స్ ఉండగా కూడా బ్లైండ్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారండి బయట. అంటే మనం నార్మల్గా దీన్ని బయటికి రానివ్వట్లేదు, కానీ చాలా మంది బయట ఏంటి అంటే వాళ్ళు ఖచ్చితంగా ఉన్న నాలెడ్జ్ వల్ల, ఎడ్యుకేటెడ్ పీపులే, డబ్బులున్న వాళ్ళే, అంతా నాలెడ్జ్ ఉన్న వాళ్ళే, ఖచ్చితంగా డాక్టర్స్ దగ్గర విజిట్ చేస్తూ ఉన్న వాళ్ళే, వాళ్ళ షుగర్ వల్ల, రెటీనా ప్రాబ్లమ్స్ వల్ల, రెటినోపతి వల్ల, గ్లకోమా వల్ల అన్ని ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఇంకా తొందరగా విజన్ లాస్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇంకా ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల తొందరగా విజన్ లాస్ అవుతున్నామా అని భయపడే బాధపడే టైం కూడా వస్తుంది కొందరు కొందరికి. కొంతమందికి అయితే వాళ్ళ షుగర్స్ కంట్రోల్లో లేకున్నా కూడా సర్జరీస్ చేయడం వల్ల లేటర్ ఆన్ వాళ్ళ చూపు మొత్తానికే కోల్పోయిన కేసెస్ కూడా మనం చాలా చూస్తున్నాం. సో ఇట్లాంటప్పుడు ఖచ్చితంగా ఏం చేస్తారు అంటే ఒక కన్ను పోయిన తర్వాత ఇంకో కన్ను కోసం ఖచ్చితంగా వాళ్ళు ఆల్టర్నేట్ వెతుక్కుంటారు. మీరు అన్నట్టుగా నిజంగానే ఇన్ని హాస్పిటల్స్లో మంచి ట్రీట్మెంటే ఉంటే అసలు ఆయుర్వేదం అవసరమే లేదు. కరోనా అప్పుడు అందరికీ అన్ని ట్రీట్మెంట్స్ మంచిగానే అంది ఉంటే, మ్యూకోమైక్రోసిస్ కేసెస్ కూడా సక్సెస్ అయ్యి ఉంటే వాళ్ళు ఆయుర్వేదిక్ వైపు అసలు ఎవరు చూసేవాళ్ళు కాదు. కానీ ఎన్నో మ్యూకోమైక్రోసిస్ కేసు కరోనా టైంలో ఐ ప్రాబ్లమ్స్కి వాళ్ళు ఏది చేయకపోవడం వల్ల ఆయుర్వేదిక్ మందులు వాడి వాళ్ళ కన్ను, ముక్కు, చెవులు కాపాడుకోగలిగారు. సో ఇలా ఏంటి అంటే ఎప్పుడైనా ఒక ల్యాక్ ఉన్నప్పుడు ఖచ్చితంగా పక్కకి ఏముంది అన్నది ఎవరైతే ఎవరైనా చూస్తారు. మనకి ఇక్కడే అన్ని అందుబాటులో ఉంటే మనం చూడం, మనకక్కడ అందాల్సింది అందనప్పుడు ఖచ్చితంగా మనం పక్కకి చూస్తాం. సో దాంట్లో ఫస్ట్ ఏంటి అని అంటే ఆల్టర్నేట్ మెడిసిన్స్లో మనకి ఆయుర్వేదిక్లో ఐ ఐకి సంబంధించినటువంటి చాలా ట్రీట్మెంట్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. కాకపోతే మధ్య టైంలో అది మరుగున పడిపోవడం వల్ల దానికి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకి మళ్ళీ వెలుగులోకి వస్తుంది కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో అందరూ దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నారు. కానీ దాంట్లో మనకి అన్ని సమస్యలకి మంచి సొల్యూషన్స్ అండ్ పర్మనెంట్ ట్రీట్మెంట్స్ అనేవి మనకి అందుబాటులో ఉన్నాయి. సో అందుకని ఖచ్చితంగా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అవసరం. ఎందుకంటే ఎవరైనా కూడా పుట్టుకతోనే అంధత్వంతో బాధపడ అంధత్వంతో ఉన్నారనుకో పెద్దగా బాధపడరు. కానీ వాళ్ళు ఒక ఏజ్ వచ్చాక చూపును కోల్పోతే అది చాలా నరకం. ఎందుకంటే నా దగ్గర చాలా కేసెస్ అట్లా ఉంటాయి, జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళు మధ్యలో వాళ్ళ చూపు అనేది స్లో స్లోగా తగ్గి బ్లైండ్ అయిపోతారు.
హ్మ్.
దానికి అలోపతికి వెళ్తే ఏం చేయలేము మనము, జస్ట్ దీన్ని చెక్ చేసుకోవడమే అని చెప్పే చాలా రకాల డిసీజెస్ ఈ మధ్యకాలంలో ఉన్నాయి బయట. అవి మనం తర్వాత తర్వాత ఎపిసోడ్స్లో డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఆ డిసీజెస్ పేర్లు కూడా చాలామందికి తెలియవు, కానీ అలా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి ప్రాబ్లం వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు బ్లైండ్ అవ్వకుండా ఉండాలి అంటే ఆల్టర్నేట్గా ఏదో వాడుకుంటే వాళ్ళు మంచిగా అవుతారు అన్నప్పుడు ఖచ్చితంగా ఆయుర్వేదం వాడుకొని మంచిగా అవ్వాలనే మనము అనుకుంటాం. కాబట్టి ఎన్ని హాస్పిటల్స్ ఉన్నా ఆయుర్వేదిక్ కూడా ఉండాలి అండ్ వాళ్ళు మంచిగా అవ్వాలి అందరూ అని అన్న ఆలోచనతో మనం ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ చేస్తాం.
ఓకే. అండ్ కొంతమంది అంటే బోర్డు చూడాలి, చిన్నపిల్లలు అంటే ఖచ్చితంగా బుక్స్ చదవాల్సిన అవసరం ఉంటుంది. So at the same time వాళ్ళు ఫోన్ని కూడా వదలరు. సో అట్లీస్ట్ వాడేటప్పుడైనా, ఫోన్ వాడేటప్పుడైనా ఏదైనా చిన్న చిన్న కేర్ తీసుకోవటం వల్ల వాడటంలో కూడా ఏమైనా బయటపడచ్చు అంటారా?
నార్మల్గా ఎక్కువ అంటే ఫోన్ లేకపోతే చదవడము, చూడడము, కళ్ళు ఎక్కువగా స్ట్రెయిన్ అవుతున్నాయి, దీన్ని మనం కొంచెమన్నా ప్రొటెక్ట్ చేయాలి అంటే ఒక టూ సింపుల్ నేను చెప్తాను. అంటే ఇంట్లోనే ఎవరైనా చేసుకోవచ్చు అన్నవి రెండు చెప్తాను. ఒకటి I wash, అంటే కన్నును నార్మల్ వాటర్తో కాకుండా త్రిఫలా వాటర్తో కళ్ళు కడుక్కుంటే రోజు మనం కంటికి అందించాల్సిన మల్టీ ఆక్స్ ఏమంటారు మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ కంటికి అందుతాయి. అది ఒకటి. రెండవది వచ్చేసి నైట్ పడుకునేటప్పుడు స్వచ్ఛమైన ఆవు వెన్న, వెన్న చాలా చలువ చేస్తుంది అనమాట. కంటికి చలువ చేసేవి చాలా, అంటే కళ్ళు బాగా వేడైతే ఏమవుతుందంటే కళ్ళలో నుండి పొగలు వస్తున్న ఫీల్ ఉంటుంది అనమాట. సో అప్పుడు మనం చల్లగా ఉండేది ఏదైనా అప్లై చేస్తే కళ్ళు చాలా రిలాక్స్ అవుతాయి. అలా బాగా కంటిని చల్లపరిచేది ఏంటి మొత్తంలో చూసుకుంటే అంటే నవనీతం, అంటే వెన్న. సో వెన్న మంచి ఫ్రెష్ వెన్నను తీసుకొని నైట్ పడుకునేటప్పుడు మంచిగా కంటి చుట్టూ అప్లై చేసుకొని పడుకోవాలి. మార్నింగ్ లేవగానే గోరువెచ్చటి వాటర్తో కడుక్కోవాలి. లేదు వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉందంటే కొంచెం మంచిగా పేస్ట్ అంటే ఒక లేపంలాగా కంటి మీద పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ దాన్ని అట్లనే ఉంచుకొని తర్వాత కాటన్తో క్లీన్ చేసేసి పడుకోవచ్చు. సో అలా మీరు రెగ్యులర్గా చేస్తూ ఉన్నట్టయితే ఆ స్ట్రెయిన్ అనేది తగ్గుతుంది, కంటి మజిల్స్కి అందాల్సినంత నరిష్మెంట్ కూడా అందుతుంది, కళ్ళు కూడా కొంచెం హెల్తీగా ఉంటాయి.
Okay ఓకే అండ్ జెనెటిక్ ప్రాబ్లం కూడా ఉంటుంది కొంతమందిలో. సో గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడే వాళ్ళు ఏదైనా కేర్ తీసుకోవటం వల్ల పుట్టబోయే పిల్లలకి కంటి చూపు రిలేటెడ్ సమస్యలు రాకుండా ఏమైనా ఉండొచ్చు అంటారా?
ఆయుర్వేదంలో చాలా డీటెయిల్గా చెప్పారు మీరు అన్నది చాలా, అంటే ఈ కోణంలో చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. కానీ మెయిన్గా ఆలోచించాల్సింది మనం ప్రెగ్నెన్సీ అప్పటి నుండే, ప్రెగ్నెన్సీ అప్పటి నుండే చేసే కొన్ని మనం పద్ధతుల వల్ల పిల్లల్లో కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా చేసుకోవచ్చు. దాంట్లో ఏంటి అంటే ఫస్ట్ త్రీ మంత్స్ వరకు ఆయుర్వేదం ఏం చెప్తుంది అంటే ఎక్కువ లిక్విడ్ డైట్ తీసుకోమంటుంది. అంటే మంచిగా ఆవు పాలు ఎక్కువగా తాగినట్టయితే పాలు అనేవి ఎవ్రీ టిష్యూని నరిష్ చేస్తాయి అన్నమాట, అంటే ఎవ్రీ సెల్ని నరిష్ చేస్తాయి. అందుకని త్రీ మంత్స్ వరకు ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీస్ ఎక్కువగా పాలు, ఆవు పాలను ఎక్కువగా తీసుకుంటూ ఉన్నట్టయితే హెల్దీగా ఉంటారు. తర్వాత ఫోర్త్ ఫిఫ్త్ మంత్లో ఎక్కువ, ఫోర్త్ మంత్ ఎక్కువగా వెన్న తీసుకోవాలి. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా వెన్న కూడా మనకి హార్మోన్స్ని కరెక్ట్గా సీక్రెట్ అవ్వడానికి, ఎంత మోతాదులో సీక్రెట్ అవ్వాలో అంత మోతాదులో సీక్రెట్ అవ్వడానికి వెన్న చాలా హెల్ప్ చేస్తుంది. కాబట్టి గర్భిణీగా ఉన్నప్పుడు నాలుగో నెలలో వెన్న ఎక్కువగా తింటూ ఉండాలి. అంటే మనం తీసుకునే ఫుడ్లోనే వెన్నను ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకొని తీసుకోవాలి. Later on fifth month, sixth month, seventh మంత్లో ఎక్కువగా నెయ్యి తింటూ ఉండాలి. ఇలా వాళ్ళు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి. సో పెరుగు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, కానీ పాలు, వెన్న, నెయ్యి ఈ మధ్యకాలంలో చాలామంది తీసుకోవట్లేదు. సో దాన్ని మాత్రం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మీరు తీసుకుంటే అందాల్సినంత నరిష్మెంట్ అనేది ప్రెగ్నెంట్ లేడీస్కి ఖచ్చితంగా అందుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నార్మల్గా చాలామంది ఏంటి అంటే ఎక్కువ నాయిసెస్లో ఉన్న దాంట్లో, లేకపోతే ఎక్కువగా పొల్యూషన్ ఉన్నటువంటి వాటిల్లో ఎక్కువగా తిరగకుండా, ఎక్కువ యూవీ రేస్కి అట్లా ఎక్స్పోజ్ అవ్వకుండా కొంచెం అంటే ఒక ఇంకొక జీవికి మనం బర్త్ ఇస్తున్నాము అన్న కాన్షియస్తో కొంత సేఫ్టీ మెజర్మెంట్స్ని ఫాలో అవుతూ, సో ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవడము. అండ్ తీసుకునే ఫుడ్లో కూడా విటమిన్ ఏ ఎక్కువగా ఉన్నటువంటి క్యారెట్ హల్వా లాంటివి, బాదాం లాంటివి, అండ్ ఫ్రూట్స్లో కూడా గ్రేప్స్లో మనకి ఎక్కువగా ఉంటుంది, అలాంటివి తీసుకోవడము. అండ్ లేటర్ ఆన్ మంత్స్లో లాస్ట్ మంత్స్ అంటే డెలివరీ అయ్యే ముందు కూడా కొన్ని రకాల ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అంటే అవి అనువాసన వస్తి, దారా ట్రీట్మెంట్స్ ఉంటాయి. అవి తీసుకోవడం వల్ల న్యాచురల్గానే వాళ్ళకి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా ఒక న్యాచురల్ వేలో బర్త్ అయిన పిల్లలకి రెసిస్టెన్స్, ఇమ్యూనిటీ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకి ఎక్కువగా రాకుండా ఉంటాయి.
Okay, thank you so much doctor. ఇవంతా కూడా చిన్నపిల్లల్లో కంటి సమస్యలు రాకుండా ఉండటానికి ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది కూడా తెలుస్తోంది. So thank you so much for the information.
Thank you.
ఇది ఇవాల్టి ఆయుష్మాన్ భవ. చూస్తూనే ఉండండి ten TV.
అది ప్లీజ్.